మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
జులై నెల పదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను పిలిచినను అతడు పలుకలేదు. పరమగీతములు ఐదవ అధ్యాయము ఆరవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు మనకి గొప్ప విశ్వాసాన్నిచ్చినప్పుడు ఎన్నెన్నో ఆలస్యాల ద్వారా దానికి పరీక్షలు కూడా పెడుతుంటాడు. తన సేవకుల ఆక్రోశాలు ప్రతిధ్వనించేదాకా వాళ్ళని బాధపడనిస్తుంటాడు. పరలోకపు పసిడి ద్వారాలను వాళ్ళు ఎన్నిసార్లు తట్టినా అది తుప్పు పట్టినట్టు బిగుసుకుని ఉండిపోతుంది. ఇర్మియాలాగా వాళ్ళు ఎలుగెత్తి అరుస్తారు, మా ప్రార్థనలు నీకు చేరకుండేలా మబ్బు వెనకాల దాక్కున్నావు అంటూ. ఈ విధంగా ఎందరో పరిశుద్ధులు ఎంతో కాలం ప్రార్థనలకి జవాబులు రాక కనిపెట్టుకొని ఉన్నారు. వాళ్ళ ప్రార్థనల్లో తీవ్రత లోపించిందని కాదు, అవి దేవుని దృష్టికి అంగీకార యోగ్యాలు కావన్నది సరికాదు. ఎందుకంటే ఆయన సర్వాధికారి. అలా ఆలస్యం చేయడం ఆయనకిష్టమైంది అంతే. తన చిత్తం చొప్పున ఆయన ఇస్తాడు. మన ఓపికని పరీక్షించాలని ఆయనకి అనిపిస్తే తన వారితో తన ఇష్టం వచ్చినట్లు చేయడానికి ఆయనకి అధికారం లేదా? ఏ ప్రార్థన వృధా కాదు. ప్రార్థన ఊపిరి ఎప్పుడూ నిరుపయోగం కాదు. ప్రార్థన నిర్లక్ష్యం పాలవడం లేదా సమాధానం రాకపోవడం అనే ప్రసక్తి లేదు. దేవుడు మన ప్రార్థనల్ని నిరాకరించాడు, త్రోసిపుచ్చాడు అని మనం అనుకునేవి కేవలం ఆలస్యాలే సుమి. క్రీస్తు ఒక్కోసారి సహాయాన్ని ఆలస్యంగా పంపిస్తుంటాడు. మన విశ్వాసాన్ని మెరుగుపెట్టాలని, మన ప్రార్థనల్లో జీవం ఉట్టిపడాలని ఇలా చేస్తాడు. తుఫాను రేగి అలలో నావను కప్పివేసినప్పటికీ ఆయన నిద్రపోతూనే ఉంటాడు. కానీ దానికి మునిగిపోయే స్థితి రాకముందే మేల్కొంటాడు. ఆయన నిద్రపోతాడు, కానీ సమయానికి మించి నిద్రపోడు. సమయం మించిపోవడం అన్నది ఆయనకు లేదు. ఊరుకో హృదయమా, గోల పెట్టకు. నీ ఎండిన భూమిని ఆయన కంటికి కనపరచు. అన్నిటినీ చూస్తాడాయన. నిరాశ నిశిలో ఉషోదయం కోసం కనిపెట్టు. దేవుడు దిగివస్తాడు దయతో. ఎండిన నదుల్ని నీటితో, మృత్యు చీకటిని వెలుగుతో నింపి బ్రతికిస్తాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా ప్రార్థన ఏది కూడా వృధా కాదు, మా ప్రార్థన ఎప్పుడు నిరుపయోగం కాదు అని చెప్పి నువ్వు సెలవిస్తున్నావు. వందనాలు స్తోత్రాలు ప్రభువా. అవును తండ్రి, మా ప్రార్థనలన్నీ కూడా నీ కవిలలో దాచి ఉంచిన దేవుడు అయ్యా, నీకు వందనములు స్తోత్రములయ్యా. అయితే కొన్నిసార్లు మమ్మల్ని పరీక్షించడానికి, మా ఓపికని పరీక్షించడానికి నువ్వు ఆలస్యం చేస్తున్నావని గ్రహింపు అయ్యా నీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అవును తండ్రి, నువ్వు సమస్తమును చూస్తున్నావు ప్రభా, నీ చిత్తవృత్తి చొప్పున నడిపిస్తున్నావు ప్రభా, తగిన సమయంలో నువ్వు జవాబు ఇవ్వబోతున్నావు ప్రభా. అయితే అప్పటి వరకు అనేకులంగా ప్రభా మేము కనిపెట్టలేకపోతున్నాం తండ్రి. దేవా, మాలో ఉన్న అసహనాన్ని తొలగించండి అయ్యా, మాలో ఉన్న ప్రతి విధమైన తొందరపాటును తొలగించమని వేడుకొంచు. ఈ దినం ఎడారిలో సెలవులు వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి విధమైన సమస్యని, శోధని, ప్రతి విధమైన ఇరుకు ఇబ్బంది నుంచి తొలగించమని వేడుకొంచున్నాం ప్రభు. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో మీరే తోడుగుండయ్యా, ఉద్యోగ బాధ్యతలో మీరే తోడుగుండండి అయ్యా, వారు చేసే ప్రయాణాల్లో అయా తండ్రి మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు. అలాగున తండ్రి వారు చేస్తున్న వృత్తిలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభు. ఎలాగున ప్రభు మా యొక్క ప్రధానమంత్రి, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను దీవించినయ్యా, వారికి మంచి ఆయురాగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు. మా ముఖ్యమంత్రి గారిని బట్టి, క్యాబినెట్ మంత్రులను బట్టి, ఎమ్మెల్యేలను, ఎంపీలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. దీవించి ఆశీర్వదించి వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేసేవారికి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. వారు కూడా నీవే నిజమైన రక్షకుడని తెలుసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ దిన దీవెనలతో మమ్మల్ని అందరూ నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
Praise the Lord. Shalom.